ఇప్పుడు CM Revanth Reddy Davos పర్యటనలో బిజీ బిజీగా ఉన్నారు. కానీ ఆయన అంటే గ్రామీణ నేపథ్యం ఉన్న వ్యక్తి Revanth Reddy. ఆయన ఇంగ్లీష్ అంటే కొంతమందికి ఇంగ్లీష్ రావచ్చు, ఇంగ్లీష్ రాకపోవచ్చు. కానీ brs నాయకులు చెప్తున్నారు, ట్రోల్స్ చేస్తున్నారు Revanth Reddy మీద ఇంగ్లీష్ రాదని చెప్పేసి. ఒక సీఎంగా ఉండాలంటే ఇంగ్లీష్ రావాలా అండి? పెట్టుబడులు వస్తాయా ఇంగ్లీష్ వస్తే?
అది ఏమీ లేదు. అట్లా అంటే ఇండియన్ ప్రైమ్ మినిస్టర్ ఉన్నాడు Modi, world wide popular till now, ప్రపంచంలో ఒక పేరు సంపాదించుకున్న నాయకుడు ఒక రకంగా ఇప్పుడున్న పరిస్థితుల్లో. ఆయన ఏం పూర్తిగా ఇంగ్లీష్లో మాట్లాడాడే, ఎక్కడ పోయినా హిందీ మాట్లాడతాడు. నిన్న కేరళలో మాట్లాడి హిందీ మాట్లాడాడు కదా. సరే, ఆయన వచ్చి రాని ఇంగ్లీష్ మాట్లాడితే ఏదైనా పదం తప్పుపోవచ్చు. ఇప్పుడు మనం మాట్లాడుతున్నప్పుడు ఫ్లోలో ఏదో ఒక పదం తప్పుపోవచ్చు. దాన్ని ట్రోల్ చేయడం అంటే అది పైశాచికత్వం. పైశాచికత్వం ఎదుటోని మీద వ్యతిరేకతను పెంచడం, ఎదుటోని బ్లేమ్ చేయడం, వెటకారం చేయడం, అది రాజకీయంగా ప్రజలు అంగీకరించరు. పని చేస్తున్నాడా లేదా ముఖ్యమంత్రి, పెట్టుబడులు తెస్తున్నాడా లేదా అనేది ప్రజలకు అవసరం. దావోస్ సమావేశంలో, దావోస్ సదస్సులో ఎన్ని కంపెనీలతోటి మాట్లాడిండు, ఎన్ని కంపెనీలతోటి ఎంఓయూలు చేసిండ్రు, ఎంత పెట్టుబడి రాబోతుంది అనేది క్రైటీరియా Revanth Reddy పనితనానికి. ఆయనకి ఇంగ్లీష్ వస్తుందా రాదా అనేది క్రైటీరియా కానే కదా అసలు. సరే, ఎక్కడైనా పదం దొరలొచ్చు, న్యాచురల్, అది ఎవరికైనా దొరుకుతుంది. అది ఆయన మంచి మంచి వాళ్ళకే దొరుకుతుంది. ఆయన వీళ్ళు దాన్ని పట్టుకొని ఇప్పుడు ఏం పని లేదు వాళ్ళకు, brs సోషల్ మీడియాకి ఏం పని లేదు. రోజు వెతకాలి ఎవరెవరు ఏమేమి మాట్లాడుతున్నారు, మాటలో ఏ పదం తప్పుపోయింది, దాన్ని పట్టుకొని క్లిప్పింగ్ తీసి ప్లే చేసి వెటకారం పైశాచికం ప్రదర్శించుకుంటున్నాడు తప్ప ఉపయోగం ఏంది ప్రజలకు దాంతో? ఇప్పుడు చూడండి, ఎన్ని 12,000 కోట్ల సుమారుగా పెట్టుబడులు ఎంఓయూలు జరిగినాయి. అలా సగం వచ్చినా సంతోషమే కదా. రేపట్ల మంచి మంచి అదాన్ని అటువంటి కంపెనీ అలా తెలంగాణకు వస్తుంది. వీళ్ళ దరిద్ర భావదరిద్రం రాజకీయం వల్ల, brs భావదరిద్ర రాజకీయం వల్ల తెలంగాణకు అదాని ఒక్క రూపాయి పెట్టుబడి పెట్టలే ఎప్పుడు. వీళ్ళు పొద్దున్న లేస్తే అదాని, అంబానీ, మోడీ, బోడీ, ఈడీ, గోడీ అని వీళ్ళు సీసపద్యాలు చదివారు తప్ప ఒక్క రూపాయి తీసుకురాలే. అదే అదాని వాళ్ళ పెట్టుబడి పెడుతుంటే తెలంగాణకు లాభమా నష్టమా? ఆ జ్ఞానం రాజకీయంగా వీళ్ళకి లేదు కదా. ఇయ్యాలేదో Revanth Reddy ఏదో పదాన్ని పట్టుకొని మీరు ట్రోల్ చేస్తే ఏమైనా పరువు ఉంటుందా మీదేమైనా? అసలు మీరేం తెచ్చారు? గమ్మత్ ఏంది నందు, ఇక్కడ ఒకటి చెప్తాను నేను. ఈ 10 yearsలో మన forum for good governance secretary Padmanabha Reddy industry మినిస్ట్రీకి RTI apply చేసుకుంటే వీళ్ళు తీసుకొచ్చిన పెట్టుబడులు, ఆ పెట్టుబడులతో దొరికిన ఉద్యోగాలు ఎన్ని అని తీస్తే ఆశ్చర్యపోవాలి మనం.
అందులో వచ్చింది ఏంటంటే 3,30,000 కోట్లు పెట్టుబడులు వచ్చినాయి అనేది ktr చెప్పిండు. దాదాపు 20 లక్షలకు పైన ఉద్యోగాలు వచ్చినాయి అని చెప్పిండు. పచ్చి అబద్ధాలు. ఆర్టీఐ తీస్తే కనపడ్డది. అందులో ఏమున్నాయండి? గతంలో జరిగిన ఎంఓయూలు ఒక 4-5 బిగ్ కంపెనీలు వచ్చినాయి తప్ప మిగతా ఆయన ఏం చూపెడుతున్నారు పెట్టుబడులలో? మన దగ్గర పిండి గిన్నె పెట్టుకున్నందుకు కూడా పెట్టుబడి చూపెడుతున్నారు. ఇటుక బట్టీలోని పెట్టుబడి పెడుతున్నారు, వెల్డింగ్ షాప్ అని పెట్టుబడి కింద చూపెడుతున్నారు. మన సిగ్గుందా? ఇటుక బట్టీలు, పిండి గిర్నీలు, వెల్డింగ్ షాపులు, ఇవి ఈయన తీసుకొచ్చిన పెట్టుబడులు. ఊర్లో గ్రామ పంచాయతీ బోర్డుని కూడా వాని సర్టిఫికేట్ అక్కర్లేదు, అనుమతి అక్కర్లేదు. గ్రామ పంచాయతీ అది కూడా ఇటుక బట్టి పెడితే తెస్తాడు ఆవిడ. ఇస్తే గిస్తే సర్పంచ్ ఏమైనా రసీదు ఇచ్చి ట్యాక్స్ తీసుకుంటుండొచ్చు. దానికి ఈయన క్లెయిమ్ చేసుకుంటూ పెట్టుబడి ఇటుక బట్టీలో పెట్టుబడి కింద చూపెడతాడంటే సిగ్గుందా ఏమన్నా? టీఎస్ఐ పాస్ బ్రహ్మాండంగా తెచ్చినామని చెప్పిన ఎన్ని వచ్చినాయి. గమ్మత్ ఏంటంటే వాళ్ళు అలా చెప్పింది ఆర్టీఐలో వచ్చినాయి ఇవి అని అలా రాసింది అది. రెండోది వాళ్ళు ఏం చెప్తున్నారంటే 2,67,000 కోట్ల పెట్టుబడులు వచ్చే అవకాశం ఉంది అని చెప్తున్నారు. ఈయన ఏం చెప్తున్నాడు ktr బయట? 3,30,000 కోట్ల పెట్టుబడులు వచ్చేసినాయి అని చెప్తున్నాడు, వచ్చినాయి అని చెప్తున్నాడు. ఇంకోటి వాళ్ళు ఏం చెప్పిండ్రు, ఆ పెట్టుబడులతోటి శాఖ ఏం చెప్తుంది, ఇండస్ట్రీ శాఖ 16 లక్షల 17 లక్షల చిల్లర ఉద్యోగాలు వచ్చే అవకాశం ఉంది అని చెప్తుంది. ఈయనేం చెప్తున్నాడు బయట? 20 లక్షల ఉద్యోగాలు వచ్చేసినాయి అని చెప్పి. అంటే అవకాశం ఉంది అని చెప్పడం ఏంది? ప్రభుత్వం ఏమో ప్రభుత్వంలో అధికారికంగా లెక్కలు తీస్తేనేమో అవకాశం ఉందని చెప్తుంది, ఈయననేమో వచ్చేసినాయి అని చెప్తున్నాడు. అంటే పచ్చి అబద్ధాలు చెప్పడమే కదా. ఈయన ఇంగ్లీష్ మాట్లాడి ఎన్ని పెట్టుబడులు తీసుకొచ్చిండంటే నేను అడుగుతున్నా. ఇప్పుడు నేను పిండి గిన్నెలు తెచ్చిండు, ఇటుక బట్టీలు తెచ్చిండు, వెల్డింగ్ షాపులు తెచ్చిండు, ఇంకేమైనా తెచ్చిండా మరి? కామన్ సెన్స్ ఉండాలి. సరే నువ్వు కొన్ని తేవచ్చు కాదనట్లేవు. ఈ చిల్లర వ్యవహారం ఏంది? ఒక ముఖ్యమంత్రిని ట్రోల్ చేసి నువ్వు మొన్నటిదాకా ఏం మాట్లాడినావు? అప్పులైనాయి అప్పులైనాయి అంటే తెలంగాణ పరువు పోతుంది, మీరే మాట్లాడారు. ఇలా తెలంగాణ ముఖ్యమంత్రిని మీరు వెటకారం చేసి అపహాస్యం చేస్తుంటే తెలంగాణ పరువు పోదా? ఏమైనా బుద్ధి జ్ఞానం ఉండాలి కదా. ఎవరిని ట్రోల్ చేస్తున్నారు మీరు? రేవంత్ని కాదు, తెలంగాణను ట్రోల్ చేస్తున్నారు మీరు. సిగ్గు ఉండాలి. ఇప్పుడు కేసీఆర్ ముఖ్యమంత్రి ఉన్నాడు, ఆయన అట్లా ట్రోల్ చేస్తామా మనం? పార్టీ ముఖ్యం కాదు ఇక్కడ, తెలంగాణ ముఖ్యమంత్రి దావోస్ అనే ఒక అంతర్జాతీయ వేదిక మీదకి పోయిండు, అక్కడ పెట్టుబడుల విషయంలో కంపెనీలతో మాట్లాడుతున్నాడు. అది తెలంగాణకు లాభమయ్యే పని. పెట్టుబడులు వస్తే లక్షల ఉద్యోగాలు వస్తాయి, అభివృద్ధి జరుగుతుంది, ప్రభుత్వానికి ఆదాయం పెరుగుతుంది, సమాజం బతుకుతుంది. ఈ జ్ఞానం ఉండాలి కదా. ఆ జ్ఞానం ఎక్కడ పోయింది మరి? ఆ జ్ఞానం ఏం లేకుండా ఈయనకి ఇంగ్లీషే రాదు అని మీరు ట్రోల్ చేసి మీరు ఏమైనా పెట్టుబడులు తెస్తుండా ఇప్పుడు ktr కానీ, లేకపోతే ఆ brs సోషల్ మీడియాలో పనిచేసే ఆ వ్యక్తులు కానీ?
ఉండాలి కదండి. ఎవరైతుంది మనిషి? పార్టీ కాదు సమస్య, ఇలా తెలంగాణ అనేది సమస్య. మీరు తీసుకొచ్చిన పెట్టుబడులు ఏందో చూపెట్టు, ఇప్పటికి కూడా లేవు. వాళ్ళు 3,30,000 కోట్లు తీసుకొచ్చినాం 10 ఏళ్ళలో చెప్తుండు కదా, అంత చూపించమనండి. మరి అదే ఇండస్ట్రీస్ శాఖ ఏం చెప్తుంది? మినిస్ట్రీ, ఇండస్ట్రీస్ మినిస్ట్రీ ఇచ్చిన ఆర్టీఐ రిపోర్ట్ ప్రకారంగా 2,67,000 కోట్ల పెట్టుబడులు వచ్చే అవకాశం ఉన్నది అని చెప్తున్నది. వచ్చినాయని చెప్పలే, వీళ్ళేం వచ్చినాయని చెప్తున్నారు. పచ్చబద్ధం కదా. 20 లక్షల ఉద్యోగాలు వచ్చినాయని చెప్తాడు ఈయన ktr. ఆడ వాళ్ళ ఆర్టీఐలు ఇస్తున్నది ఏమున్నది? 17 లక్షల ఉద్యోగాలు వచ్చే అవకాశం ఉంది అని చెప్తున్నది. అవకాశానికి వచ్చినాయి అనే దానికి తేడా తెలియదా అండి? ఇంత మూర్ఖంగా పచ్చి అబద్ధాలు చెప్పడం మంచిదేనా? ఇవాళ మీరు రేవంత్ గురించి మాట్లాడతారా? అద్భుతం నిజంగా. ఇవాళ రేవంత్ పోయి దావోస్లో చేసిన అగ్రిమెంట్లన్నీ మనం చూస్తే సుమారు 12,000 కోట్ల పైగా పెట్టుబడులకు ఎంఓయూలు జరిగినాయి. అలా అందరూ రాకున్నా రేపటి కాలంలో ఒక 6,000 కోట్ల పెట్టుబడులు వచ్చినా కానీ అద్భుతమే అది. సక్సెస్ అనేది ఇంపార్టెన్స్ అక్కడ, భాష అనేది ఇంపార్టెన్స్ కాదు. ఆ దరిద్రులకు సక్సెస్ ఏందో తెలియదు, భాష ఏందో తెలియదు. ఏమవుతుంది? తెలుగులోనే మాట్లాడతాడు, నీకేమైనా నొప్పా? తెలుగులో మాట్లాడితే ఇంటర్నేషనల్ లెవెల్లో ట్రాన్స్లేట్ చేసేటోళ్ళు ఉంటారు పక్కకే.
ఓకే.
వీళ్ళకి వచ్చిన ఇబ్బంది ఏంటంటే నాకు అర్థం కాలే. జ్ఞానం ఉండాలి, పనిచేసే ఓపిక ఉండాలి, సత్తా ఉండాలి. అవిటికి మించిన పోజులు కాదు. మనం నాలుగు ఇంగ్లీష్ మాటలు మాట్లాడంగానే వీడేదో అద్భుతం మహాద్భుతం వీడే పెట్టుబడులు తెస్తున్నట్టు భ్రమపడ్డారు ప్రజలు. ఏం తెచ్చినావు? ఇటుక బట్టీలు తెచ్చినావు. చెప్తే సిగ్గుపోతుంది.